హాయ్ ఫ్రెండ్స్, గేదెలను అయితే మళ్ళీ చాలా రోజుల తర్వాత వదిలాను. ఎలా రన్నింగ్ చేసాయంటే, ఆ మధ్యన ఎప్పుడూ మేపాను కదా స్టార్టింగ్లో, పత్తి చేనులు వీటైన స్టార్టింగ్లో, మళ్ళీ ఇప్పుడైతే వదిలాను అనమాట. అప్పటి నుండి ఈ రోజు వరకు తిరిగా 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 అప్పటి నుండి ఇప్పుడు వదిలాను. మళ్ళీ అప్పటికన్నా కొంచెం బెటరే, మరి అంత బాగా అయితే పరిగెత్తించలేదు కానీ పరిగెత్తాయి కొంచెం. మా అమ్మ ఫోన్ చేస్తే మా అమ్మ మరి మా నాన్నకి చెప్పినట్టుందో మరి ఎవరికి చెప్పిందో కానీ మా నాన్నకే అనుకుంటా. వెళ్తున్నాయి అలానే కట్టేసి మేపితే కనుక ఇదిగోండి ఇలానే చేస్తాయి అన్నమాట. అందుకనేసి హై తిరగా తిరగా తిరగా, దారి కనిపించట్లేదా, ఎడు పోతున్నావు, తిరగా. ఏం లేదులే, మధ్య మధ్యలో మిరప తోటలు, వరి పొలాలు, జొన్న చేన్లు ఉన్నాయి కదా, అందుకనేసి ఇక అందులో దిగితే ఏం లేదు, తిడతారు వాళ్ళు. ఆ భయంతోనే ఉండి ఉండి వదిలితే మాత్రం ఇద్దరు ఉండాలి. కొన్ని కొన్ని మిరప తోటలు అయితే వీటయ్యాయి, ఇంకొన్ని ఉన్నాయన్నమాట. అవి కూడా వీటైన చేను వీటైనట్టే గేదెల వాళ్ళు, మేకలోళ్ళు, ఎడ్ల వాళ్ళు వాళ్ళందరూ మేపుతున్నారు అనమాట. ఇవి మావేమో వేరే మందలతో కలిపి మేపితే పొడుస్తాయి, అసలే సూడితో ఉన్నాయి కదా, అందుకనేసి. లాస్ట్ ఇయర్ కూడా మీకు చెప్పాను కదా, మా బాబాయ్ వాళ్ళ గేదెను కూడా అలానే పొడిస్తే కడుపులోనే దూడ చనిపోయింది అనేసి, ఇక అలా అవుతుంది అనేసి భయంతో వేరే మందలతో కలిపి మేపమన్నమాట, సపరేట్గానే మేపుతాము. ఎవరు రావట్లే ఎదురుగా, మా నాన్న ఎవరో వస్తున్నారు బండి వేసుకుని, కానీ మరి ఎవరో తెలియదు, దగ్గరకు వస్తే కానీ తెలియదు. మా నాన్న కాదు ఫ్రెండ్స్, మా చెల్లి. చూడండి ఎంత స్టైల్గా వస్తుందో భలేగా. చూడండి ఫ్రెండ్స్, మా చెల్లి ఎంత స్టైల్గా వచ్చిందో. తిరుగా అటు ఇటు తిరిగింది నువ్వు. ఎక్కు పైకెక్కు, ఎక్కు పైకెక్కు. మా చెల్లి వచ్చింది వెనక, మా చెల్లి బండి వేసుకుని వస్తుంది, ముందు నేను అనమాట.